AP లోని అన్నమయ్య జిల్లాలో కాల్పులు కలకలం సృష్టించాయి. పాత సామాన్లు అమ్ముకునే ఇద్దరు చిరు వ్యాపారులపై దుండగులు నాటు తుపాకీతో కాల్పులు జరిపారు. ఈ ఘటనలో హనుమంతు అనే వ్యక్తి మృతి చెందగా రమణ అనే వ్యక్తి తీవ్రంగా గాయపడ్డారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం మాధవరంలో పాత సామగ్రి వ్యాపారులపై తుపాకీ కాల్పులు కలకలం రేపింది. ఇద్దరు చిరు వ్యాపారులపై గుర్తు తెలియని వ్యక్తులు నాటు తుపాకీతో కాల్పులు జరిపారు. కాటమయ్యకుంట నుంచి మద్దెలవాండ్లపల్లెకు పాత సామగ్రితో వెళ్తుండగా గుట్టపక్క నుంచి వ్యాపారులపై దుండగులు నాటు తుపాకీతో కాల్పులు జరిపారు. తెల్లవారుజామున 5 గంటలకు ఈ ఘటన జరిగినట్లు బాధితులు తెలిపారు. కాల్పుల్లో చిరు వ్యాపారులు హనుమంతు, రమణ తీవ్రంగా గాయపడ్డారు. ఇద్దరిని రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారి పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో కడప రిమ్స్కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ హనుమంతు మృతి చెందారు.
వ్యాపారం పోతా అన్నాడు సార్. బోకుల వ్యాపారం, సిక్కంటుకుల వ్యాపారం. మేము బిచ్చానికి పడపోతా అన్నాం సార్. 4 గంటలకు వ్యాపారం చేసుకొని వస్తానని చెప్పేసి పోయినాడు సార్. అంతే సార్ నాకు తెలిసిండేది. తిరిగి మళ్ళీ నాకు అటుకే వచ్చేసినాడు సార్. అది ఏం జరిగిందో నాకు తెలియదు సార్. రవణ వచ్చేసినాడు ముందు సార్. ముందు ఆడే పడిపోయినాడు మా ఇంటి ఆయన. మళ్ళా ఈ పిల్లోడు వచ్చే తర్వాత మా ఇంటి ఆయన వచ్చినాడు సార్. అడిగినా సార్ నేనేమో ఏం జరిగిందంటే చెప్పలేదు సార్, మాట్లాడలేదు సార్. అంతవరకే సార్ నాకు తెలిసిండేది. మా పిల్లలు చిన్న పాపడ పెళ్ళి కాలేదు సార్. నేను ఎట్లా బతికేది సార్? నేను ఊరు లేరు సార్, శత్రువు లేరు, అసలు కొట్లాట కూడా పాడు సార్ మా ఇంటి ఆయన. నేను ఎట్లా బతికేదని నాకే అర్థమే కాలేదు. చనిపోయినాడని నా బిడ్డ కూడా అంతవరకు నేను ఫోన్ చేయలేదు సార్. నేను ఎట్లా బతికేది? నా బిడ్డ ఆడే ఉంది సార్. కాటవేకుంట కన్నా మా ఊరు కన్నా ఆడబిడ్డ కూడా తెలియదు సార్ ఎట్లా అయిపోయింది. ఉండాలమ్మా బతుకొనే ఉన్నాడు అని చెప్పినాను సార్. ఇంతవరకు తెలిసిందంటే ఆ పాప బతుకుతూ సార్. మాకు ఎవరు లేరు సార్.
ఆ పిల్లోనికి ఇప్పుడు చచ్చిపోయిన పిల్లోనికి రెండేట్లు దెబ్బలు మంచి ఏట్లు పన్నాయి. అమ్మా అని ఆ పిల్లోడు అరిచి ఎప్పుడు కిందికి పడిపోయినా కొద్దికి ఏమన్నా అని ఈ పిల్లోడు పెరిగిస్తావినంటే ఇది ఎట్టొచ్చిందో వానికి పడిండేది కూడా తెలియదు అంటే ఇప్పుడు ఉండే రవణాకు ఆ పిల్లోనికి ఎడగొట్టేసారి దెబ్బ తగిలిండేది, సుమారుగా అంత తగిలింది. ఆ యారకు ఈ పిల్లోడు ఆ నొప్పి మీద అటింటి కడుపు వంట కట్టుకుంటూ వాళ్ళు కట్టుకున్నాడు, పరిగెత్తుకుంటా వచ్చేసినాడు. అప్పటికి కూడా పండుకొనే ఉండదు సార్ మేకల కన్నీ. ఆడికి వచ్చే కొద్దికి అమ్మా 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 అని అక్క కొడుకు ఆ పిల్లోడు అమ్మ అమ్మ అని పిలుస్తాడు. ఏనైనా ఏనైనా అన్ని అమ్మ ఇటు ఇటు జరిగిందమ్మా, కొండలో ఎవరో ఉండి అటింటి కాల్చినారమ్మా, హనుమంతన్న అన్నే పడిపోయినాడమ్మా నాన్న. ఇప్పుడు చచ్చిపోయిన పిల్లోడు ధైర్యం చేసుకున్నాడు, వాడే తాయి గుడ్డ కట్టుకున్నాడు, నడేనికి వాని పంచిప్పి వాడే కట్టుకున్నాడు. అక్కడింటి కేకలు అటింటి అరుచుకుంటా వస్తానాడు ఆ పిల్లోడు. ఆ ఏళ్ళకి మేము ఆడోళ్ళమే పరిగెత్తుకుంటా ఆ పిల్లోని ఖర్చుకుండే కొద్దికి అటింటి ఇంకా గుడిసెలేకి వచ్చినాడు, పడిపోయినాడు. మతి సూతి లేదు సార్. అంత మటుకు ఆడ అడవిలో జరిగింది. అది మబ్బులో ఎవరైంది మనకు ఈ రోజులు పారిటీదారులు మాకెవరూ లేరు సార్. మాకు అనుమానం మాకు లేదు సార్. ఎవరు చేసినారో మాకు ఆ గుట్టల్లో ఎవరుంటారో మాకు ఎట్ట తెలుస్తాయి సార్ అడుకుండే వాళ్ళకు. అదే జరిగిండేది మాకు తెలియదు సార్. అంతవరకు జరిగింది, అంతవరకు పిల్లోడు చెప్పినాడు, వాటికి చెప్తాను నేను.
బాధితులది సంబేపల్లి మండలంగా పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఈ సమాచారం మేరకు మేము మా ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ గారు, ఎస్ఐలు అంతా స్టాఫ్ ఇక్కడికి సీన్ ఆఫెన్స్కి రావడం జరిగింది. వీళ్ళు బేసికల్గా ఈ గుడారాలు వేసుకుని ఇక్కడ వెంట్రుకలు వ్యాపారము, తర్వాత ఇతరత్ర చిన్న చిన్న సిల్వర్ ఆర్టికల్స్ ఆ రకంగా వీళ్ళు అమ్ముకునే వృత్తి చేస్తున్నారు. ఇక్కడికి వీళ్ళని విచారిస్తే సుమారు ఒక 10 రోజుల కిందట ఇక్కడ వచ్చినారని చెప్పి తెలిసింది. బేసికల్గా వీళ్ళది నామాలకుంట, సంబేపల్లి మండలం వీళ్ళది. ఈ క్రమంలో మేము అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నాము. ఇది ఏ రకంగా జరిగింది, ఇది నిజంగానే కాల్పుల సంఘటన లేకపోతే ఏమి, వీళ్ళిద్దరి మధ్యన ఏమైనా ఉందా, ఇవన్నీ కూడా మేము దర్యాప్తులు తేలుతాయి. దర్యాప్తు అయిన తర్వాత మేము నిజ నిజాలను నిర్ధారించడం జరుగుతుంది.